Siddipet జిల్లా హుస్నాబాద్ మండలం జిల్లెలగడ్డలోని సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ పాఠశాలను జిల్లా గ్రంధాలయ చైర్మన్ కేడం లింగమూర్తి ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ నెల 7వ తేదీన అనుమానాస్పద స్థితిలో విద్యార్థి వివేక్ మృతి చెందిన స్థలాన్ని పరిశీలించారు. పాఠశాల ప్రిన్సిపల్ ను ఘటనపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. హాస్టల్ పరిసరాలను పరిశీలించి విద్యార్థులతో మాట్లాడారు. మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించారు. విద్యార్థి మృతిపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారని, పోలీసుల విచారణలో మృతికి గల కారణాలు బయటపడతాయన్నారు. విద్యార్థి మృతిపై మంత్రి పొన్నం ప్రభాకర్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. మృతిపై సమగ్ర విచారణ జరపాలని అధికారులను ఆదేశించారు. విద్యార్థి కుటుంబానికి ఏ విధంగా న్యాయం చేయాలో ఆలోచన చేస్తున్నామన్నారు. అదేవిధంగా హాస్టల్ కు అవసరమైన సదుపాయాలను ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో వెన్నె రాజు, కిషోర్, రమేష్ నాయక్, మహేందర్ రాజు పాల్గొన్నారు.
ఆ రోజు సెకండ్ డే.
క్లాస్ ఉంటుందా? సెలవులో పోయి వచ్చాను కానీ క్లాస్ నడతలేదు.
క్లాస్లో టీచర్ అయితే
పిల్లలు ఉన్నారా? ఐదారు.
చూసింది ఈయన టీచర్. ఇన్వెస్టిగేషన్ నడుస్తూనే ఉంది.
కానీ చనిపోలేదు.
చనిపోలేదు, వేరే సార్ వాళ్ళు వాటర్ బ్రీత్ వస్తుంది, బ్రీత్ వచ్చి లైట్ తీసుకెళ్ళిపోయారు.
ఏంటి లైట్ నువ్వు కూడా లేవా?
లేదు లేదు.
ఇద్దరు టీచర్స్ ఉన్నారు.
ఉన్నారా వాళ్ళు?
అవును.
వాళ్ళ పేరు పోలీసులు తీసుకున్నారు.
తీసుకున్నారు.
ఏదైనా ఎంత విచారణ చేసినా పోయినా చనిపోవడానికి అయితే ఈజీగా
ఇది కావాలి, లేకపోతే మనకు బయట ఇచ్చినప్పుడు నైలాన్ది
లేదు, అది బ్లాంకెట్ బ్లాంకెట్
ఉన్నారు.
నాకు చెప్తున్నా, ప్రైజులు ఇచ్చినప్పుడు పిల్లలు
నైన్ పాత.
అవును,
ఆ దాందన్న కావాలి, అంత గట్టిగా ఉన్నది. ఇక్కడ కట్టిండు రెండుసార్లు, ఇక్కడ రాకుండా అది ఇట్లా వేసుకోవడానికి. ఈ పిల్లగాడు ఈ ఎత్తులు ఉంటాడు, పడలేదు కదా, ఈ మొక్కలన్నీ జారి ఇటు పడి ఉంటుంది.
అవతల వైపు పడ్డాడంటే అది వేరు, అది కిందనే ఉన్నది.
అది వేరు, పడ్డది వేరు. దీన్ని స్ట్రక్చర్ ఇక్కడ గిట్లున్నది
అవును, దాని మీద మన లోగో కూడా ఉంది.
ఉంటుంది.
దారాలు ఉంటాయా?
అంటే ఇక పరిగెత్తుకొని వెళ్ళి హాస్పిటల్కి పంపిస్తూనే ఉన్నాను.
ఈ రెండింటి మధ్యలో ఎంత టైం పట్టవచ్చు? ఈ పైన టీచర్ చూసేంత వరకు ఆ మరి మధ్యలో జరిగినటువంటి వ్యవధి ఎంత ఉంటుంది అనుకుంటారు మీరు?
మినిమం 5-10 మినిట్స్ సార్.
అంత క్లాసులో అయితే పిల్లలు ఉండే కదా,
ఉన్నారు, ఉన్నారు, క్లాస్లో ఉన్నారు. టీచర్ చూసారు, అలాంటి కూడా
ఖచ్చితంగా వాళ్ళకైతే తెలిసి ఉంటుంది.
తెలిసి ఉంటుంది సార్. పిల్లలకి తెలియకుండా అయితే ఏముండదు సార్. టు బి ఫ్రాంక్, పిల్లలకి ఏదన్నా
మరి ఆ పిల్లల నుంచి ఈ విషయం ఎందుకు రావట్లేదు?
పెట్టారు,
చెప్పారు.
ఆడుకుంటూ ఉన్నారు. మేము కూడా ఆడాము.
అందులో లేదమ్మా, ఆ రోజు ఆ క్లాసులో ఎంతమంది పిల్లలు అటెండెన్స్
13 మెంబర్స్ ఉంది సార్. నేను ఆ రోజు విచిత్రం
అటెండెన్స్
సార్ అడిగారు, సార్ అడిగారు.
కాదు, మనకి ప్రతి సెక్షన్ నుంచి ఒకరు ఇద్దరు ఒకరిద్దరు ఉన్నారు. ఆ సెక్షన్లో 13 మంది వచ్చారు.
ఓకే. ఈ పిల్లాడు చనిపోక ముందు ఆ క్లాస్ రూమ్లో ఎంతమంది ఉండేది?
9th ఇయర్లో 10 మంది వచ్చారు. 13 మెంబర్స్ సార్. నేను అసెంబ్లీలో క్లాప్స్ కూడా కొట్టించాను, హైయెస్ట్ అని.
వాళ్ళు వెరీ గుడ్. అయితే ఆ అటెండెన్స్ అయిన పేర్లు కూడా పోలీసులు తీసుకున్నారు.
తీసుకున్నాను తీసుకున్నాను. వేరే సెక్షన్లో ఎంతమంది ఉన్నారు అన్ని రిపోర్ట్ తీసుకున్నారు. ప్రతిదీ మినిట్ టు మినిట్ ఏమేమి ఉంది ఏంటి అని వాళ్ళ పిల్లలతో.
అప్పటి నుంచి కూడా తను చేసే పని. ఇవాళ ప్రత్యేకంగా మంత్రి గారి దృష్టిలోనే ఈ సమస్య జరిగినప్పటి నుంచి ఏమవుతుంది ఏందనేది చెప్పుకోలేని పరిస్థితి ఏర్పడింది. కలెక్టర్ గారు ఫోన్ చేస్తే కూడా చెప్పుకోలేకపోయాడు మొన్న.
రెండు వాళ్ళు వస్తున్నారు క్లాసు. వాళ్ళతో ఒక హామీ పత్రం రాపి తల్లిదండ్రులు. అప్పుడు మీరు క్లాసులో ఉన్నారు, మీ రూమ్కి వచ్చేయండి, క్లాస్కి వచ్చేయండి. మరి వచ్చినాక బాత్రూమ్ చేసినప్పుడు మాట్లాడా అట్లా ఏదైనా అయినా మీరు తెలియకపోవచ్చు. ఎందుకు జరగదు సార్?
సార్
రూమ్ అట్లాంటి సంఘటన జరగలేదు మీకు. ఇంటూ నిందితే ఇంత పడ్డాడు మీ ఫ్రెండ్ ఆయన ఓకే మనసులో పెట్టుకొని భయపడకూడదు, మీరు చదువుకొని స్కూల్లో కానీ మీ హాస్టల్లో కానీ ఏమైనా సమస్యలు ఉంటే రాజు ఇక్కడ ఓటో ఉంటుంది.
ఎయిత్ క్లాస్ లేదా ఎయిత్ ఇయర్ అనుకుంటా. హైదరాబాద్.
ఏప్రిల్
మేడం
చికెన్ మటన్ కానీ
ఓకే. అంటే ఆ 2-3 రోజులు
chicken four chickens, two mutton.
okay.
మనం ఇప్పుడు హుస్నాబాద్ నుండి హనుమకొండ పోయేటువంటి రోడ్లో పోతారం గ్రామం శివార్లో, ఉమ్మాపూర్ శివార్లో ఎస్సీ రెసిడెన్షియల్ స్కూల్లో ఉన్నాం. ఈ స్కూలు గతంలో ఏపీ రెసిడెన్షియల్ స్కూల్ అని హుస్నాబాద్లో ఎర్రగుంటలు ఉంటుండే. అక్కడికి వెళ్ళి ఇక్కడికి చేంజ్ అయింది, ఇక్కడికి మార్చబడ్డది. అప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ దీనికి రాష్ట్ర బాధ్యులుగా ఉండేది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే. ఆ రోజుల్లో ఇది 5 ఎకరాలు కేటాయిస్తే అప్పుడు ప్రవీణ్ రెడ్డి సార్ ఎమ్మెల్యే ఉండే. ఆ ప్లేస్ సరిపోదు 10 ఎకరాలు అంటే వీర బ్రహ్మేంద్ర సార్ కలెక్టర్ ఉండే 7.5 ఎకరాలు తోటి దీన్ని ఏర్పాటు చేశారు. చాలా మంచి బిల్డింగ్ కట్టారు. ఇక్కడ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం కూడా పెట్టడం జరిగింది. ఇందులో ఒక 5-6 నెలల క్రితం మన రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు వాటర్ ప్లాంట్ కూడా అంత గతంలో ఇచ్చింది, అది ఫెయిల్ అయిపోతే, అది ఖరాబ్ అయిపోతే మళ్ళా వాటర్ ప్లాంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో 430 మంది దాకా పిల్లలు చదువుతూ ఉంటారు. ఇందులో స్టాఫ్ కూడా ఒక 40 మంది ఉంటారు. ప్రిన్సిపల్ మేడం గారు, ఇంకా అవుట్సోర్సింగ్ కూడా ఉంటారు. ఇందులో ముఖ్యంగా ఆ బాబు 7వ తారీఖు నాడు చనిపోయిండు, వివేక్ సనాదుల వివేక్, సనాదుల వివేక్. ఆయన చనిపోయిన స్కూల్ రూమ్ కాడికి కూడా మేము పోయినాం. ఆ సంఘటన చూస్తే అదొక ప్రమాదవశాత్తు జరిగింది, లేకపోతే తనే ఆత్మహత్య చేసుకున్నాడు అని చెప్పేటట్టుగా లేదు. దీని మీద నేను పూర్వాపరాలు బాగా లోతుగా మాట్లాడే ఆలోచన ఈ సందర్భంగా చేయను, ఎందుకంటే ఇది పోలీసు విచారణలో ఉంది. తర్వాత పిల్లల తల్లిదండ్రులు కూడా, ఆ పిల్లల తల్లిదండ్రులు కూడా చాలా బాధాకరమైన విషయం జరిగింది. ఆ పిల్లాడు చాలా ఆరోగ్యంగా ఉన్నాడు. మరి ఎందుకు జరిగింది, ఎట్లా జరిగింది అనేది అంతా విచారణలో బయటకు వస్తుంది. ఎప్పటికప్పుడు ఈ ఇక్కడ జరిగిన సంఘటన మీద police, revenue department, collector madam, ఇంకా అంతకన్నా ముఖ్యంగా మన ఎమ్మెల్యే మంత్రి గారు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తుండ్రు. చేసే విషయాలు కూడా కొన్ని సందర్భాలల్లో ప్రెస్సుల్లో లేకపోతే ఓపెన్గా చెప్పేటట్టు ఉన్నాయి. ప్రత్యేకంగా ఆ పిల్లగాని చనిపోవడం ఎట్లా జరిగింది అనే దాని మీద ఇంకా చాలా జరగాలి. దాంట్లో హెల్త్ డిపార్ట్మెంటు ఇక్కడ హుస్నాబాద్ సూపరింటెండెంట్ సాబ్తో కూడా మాట్లాడడం జరిగింది. వారు కూడా వారి అభిప్రాయాలు, ఆ పిల్లాని గొంతుకు ఆ తాడు బిగిసిన తీరు దాని మీద తను కూడా ఒక సీనియర్ డాక్టరు సూపరింటెండెంట్ వారు కూడా చాలా అనుమానాలు చెప్పడం జరిగింది. మన పోలీసు ఎస్పీ గారు, సిపి గారు ఆ లెవెల్లో కూడా ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. దీని పట్ల లేట్ అవుతుంది అని అనే వరకు మనకు కూడా అరే ఇంత లేట్ ఎందుకు అవుతుంది అనే ఒక ఆందోళన ఉంటుంది. ఆ ఆందోళన మీద మనకు కూడా కొన్ని అభిప్రాయాలు మాట్లాడుతూ ఉంటాం. సరే, ఇది నేను మాట్లాడినా తప్పులేదు, ఎందుకంటే అడిగి ఒక కుటుంబంలో ఒక బాబు చనిపోవడం అనేది మనకు తిరిగి రాని సమస్యగా, తిరిగి రాని లోటుగా జరిగింది. ఇంకా ఈ పిల్లలందరూ తల్లిదండ్రులను ఇక్కడ పంపాలంటే కూడా భయపడేటువంటి పరిస్థితి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు కూడా మేము చూసినాం, మనం చాలామంది రాజు కానీ, కిషోర్ కానీ, మహేందర్ కానీ, విలేకరులు కానీ అందరం వచ్చినాం. ఇట్లా చాలామంది వచ్చినాం కాబట్టి రాజ్ కుమార్ వచ్చినాం, ఈ చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళని కూడా తీసుకొచ్చినాం. ముఖ్యంగా పిల్లలు రాత్రి 11-12 గంటలకు కూడా మెయిన్ గేట్ ఏమో చాలా భద్రంగా ఉన్నది, అలాగే పోయేటట్టు లేదు అన్నట్టు అభిప్రాయం ఉంది. కానీ ఒక 4-5 ప్లేస్లకు వెళ్ళి కాంపౌండ్ వాళ్ళ కిందికి ఉండి పోయడానికి అవకాశం ఉన్నది. రాత్రి 11-12 గంటల పిల్లలు కూడా బయట పోయి కొంత బయట తిరుగుతారు అనేటువంటి అభిప్రాయం చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా పిల్లలను సక్రమంగా ఉంచాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని ఉంది, ప్రిన్సిపాల్ ఉంది, స్టాఫ్ ఉంది. మా కొడుకు మరి ఎట్లా చదువుతాడు, మరి చదువుతాడా చదువుతలేడా, మరి ఆ స్కూల్లో ఆ కాలేజీలో ఏమైనా ఇబ్బంది కలిగిస్తాడా అనే అభిప్రాయం ఒక పేరెంట్గా మనకు కూడా ఉంది. మనకు ఉన్న బాధ్యతను మన స్టాఫ్ ప్రిన్సిపాల్ గారు కూడా మనకు చెప్పాలి. వాళ్ళని కూడా పిలిచి వాళ్ళ పేర్లు కూడా కొంతమంది ఐడెంటిఫై అయినాయి, కొంతమంది గుర్తించబడ్డాయి. ఆ పిల్లలకు కూడా ప్రత్యేకంగా శిక్షణను, లేకపోతే వాళ్ళకు క్లాసు, లేకపోతే వాళ్ళకు కొద్దిగా మార్పు విషయంలో కౌన్సిలింగ్ ఏదో చేయాలి. చేస్తే వాళ్ళు చదువుకుంటే సంతోషం. చదువుకో అట్లనే ఉంటామంటే వాళ్ళకు వేరే స్కూల్కైనా షిఫ్ట్ చేయాలి. ఒకరి నుంచి ఒకరి నుంచి ఒకరి నుంచి ఏదో కాలుకో చెవుకో ఏలుకో ఓ క్యాన్సర్ అయిందంటే అది మనం అశ్రద్ధ చేస్తే మొత్తం బాడీ అంత అవుతుంది. ఇద్దరు ముగ్గురు పిల్లలతోని మొత్తం ఇంత పెద్ద స్కూలు కూడా ఆకతాయిగా లేకపోతే పిల్లలంతా ఆవేశంగా మారిపోతే ఇన్స్టిట్యూషన్ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ప్రభుత్వం ఎన్నో డబ్బులు పెట్టి మళ్ళీ ఇప్పుడే ఈ మధ్యనే తంగళ్లపల్లి కాడ కూడా పెద్ద మన ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటు చేస్తుంది 20-30 ఎకరాలలో. అంటే మన రాష్ట్రంలో 119 నియోజకవర్గాలకు మంజూరు చేయాల్సినటువంటి ఆ స్కూలు 20-30 స్కూళ్ళలో మనకు వచ్చింది. వందల కోట్ల రూపాయల స్కూల్ పెట్టి చదివించే స్కూల్. మరి అంతా చదివించే స్కూల్ పెట్టినాక అది ప్రాపర్గా పిల్లలకు ఇలా చదువుకునేటువంటి పిల్లలు కొద్దిగా వర్కింగ్ క్లాస్ వాళ్ళ పిల్లలు ఉంటారు, వ్యవసాయం చేస్తారు, పేదోళ్ళు ఉంటారు. పిల్లలకు కూడా తల్లిదండ్రులు కూడా కొద్దిగా శ్రద్ధ చేసి మనమంతా వాళ్ళను అది చేయాలి అని ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తూ ఇప్పుడు మేము ప్రిన్సిపాల్ గారితో కొంతమంది స్టాఫ్తో మాట్లాడినాం. వీళ్ళ దగ్గర కూడా చాలా గవర్నమెంట్ గైడ్ లైన్ ఉంది, అవన్నీ పేపర్లలో బాగానే ఉంది కానీ ప్రాక్టికల్గా కొంత బాగలేదు. అవన్నీ కూడా మా సలహాలు సూచనలు చెప్పినాం. రాబోయే 2-3 రోజులలో మంత్రి గారు వస్తారు, కలెక్టర్ గారు వస్తారు, హైదరాబాద్ లెవెల్ ఆఫీసర్లు వస్తారు. అందరూ వచ్చి ఈ సంఘటన మీద దర్యాప్తు జరుగుతుంది. కానీ ప్రాణం బతికేయలేరు కావచ్చు, అది మాత్రం 100% నిజం. కానీ ఆ కుటుంబానికి ఏం సాయం చేయొచ్చు ప్రభుత్వం పక్షాన, ఆ బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. సేమ్ టైం ఈ ఇన్స్టిట్యూషన్, ఈ స్కూలు, స్కూల్ ఆవరణ, స్కూల్లో పెట్టే భోజనాలు, స్కూల్లో ఉండే మినిమం సౌకర్యాలు ఎట్లుండాలనే దాని మీద గవర్నమెంట్ పై అధికారులు కూడా ఆలోచన చేస్తారు, వీళ్ళతో చేపిస్తారు. అందాక వీళ్ళు కూడా ఏడాది 4-5 రోజు అవుతుంది. ఇంకా వీళ్ళు సీరియస్గా కొంత ఉన్న ఏర్పాట్లను మనం క్లియర్గా చేసుకోవాలి అనేటువంటి దాంట్లో కొంత వెనుకబడ్డారు. దాన్ని కూడా ఇప్పుడు మేము పోయినాక అన్ని క్లియర్ చేసుకుంటారు. కాబట్టి ప్రత్యేకంగా రెండు అంశాలు ఉంటాయి దీంట్లో. ఇలాంటి జరిగిన సంఘటన మీద న్యాయ విచారణ జరగాలి, అది ప్రాపర్గా న్యాయం జరగాలి. ఇంకొకటి, ఇందులో ఉండేటువంటి సౌకర్యాలు మిగతా పిల్లలకు ఇబ్బంది లేకుండా సౌకర్యంగా ప్రభుత్వ పక్షాన ఉన్న నిబంధనలు పాటిస్తూ స్టాప్ చేయాలి. సేమ్ టైం ఇంకెవరైనా పిల్లలు కొద్దిగా ఆకతాయిగా తయారైన పిల్లలు కూడా సెపరేట్ చేయాలి. లేకపోతే వాళ్ళను ఖచ్చితంగా ఈ స్కూల్ నుంచి వేరే స్కూల్కి పంపించాలి. అట్లయితేనే ఈ స్కూల్ సెట్ అవుతుందని నా అభిప్రాయం. నేను కూడా ఒక ఓల్డ్ హాస్టల్ స్టూడెంట్ను కాబట్టి నాకు కూడా కొద్దిగా పాటి దీని పట్ల పరిజ్ఞానం ఉన్నది కాబట్టి ఈ అభిప్రాయాన్ని మీ దృష్టికి తీసుకొస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయడం మర్చిపోకండి.